చంద్రబాబు ఓడిపోయిన తర్వాత మూడు సం- రెండు సంవత్సరాలు మ- మీడియా ముందుకు రాలేదు. జగన్ ఓడిపోయిన తర్వాత వెంటనే రెండు నెలలకే మీడియా ముందుకు వచ్చి ధైర్యంగా మాట్లాడుతున్నాడు, ప్రజల్లోకి వచ్చి మాట్లాడుతున్నాడు.
అన్న, వాలంటీర్ వ్యవస్థను ఏం చేసినట్టు అన్న చంద్రబాబు నాయుడు గారు?
ఏ వాలంటీర్ తెస్తాడన్న, ఏముంది దాంట్లో ఏముంది
యాడ తెస్తారు అయిపోయింది. ఇంకా వాలంటీర్లు ఇంట్లో కూర్చోబెడుతున్నారు అంతే. పదివేలు ఇస్తా అన్నారు, పదివేలు ఏం లేదు, ఇంట్లో కూర్చోని చెప్తున్నారు అంతే. వాలంటీర్లకి ఏం అస్సలు లేదు, వాలంటీర్లకు న్యాయం లేదు, ఫ్రీ బస్ అస్సలు లేదన్న. ఇంకా అది
అన్న? ఇప్పుడు ఏ నెలలే కదన్న, ఇప్పుడు తొందరపడతా ఎందుకన్నా?
నేను నేను ఒకటి చెబుతా, నేను కాదు కాదు ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పాయింట్ పోతుంది, ఒకసారి చెప్తానండి.
కాదు కాదు, ఒక్క నిమిషం ఆగు, ఆగు. ఇప్పుడు నువ్వు ఒక ఆఫీస్ లో జాయిన్ అయ్యావు, నువ్వు ఒక ఆఫీస్ లో జాయిన్ అయ్యావు, ఆ, జాయిన్ జాయిన్ అయినా ఒక వన్ మంత్ టూ మంత్స్ చూస్తాడు ఆఫీసర్.
ఆ,
ఏ నెలలు చూస్తాడా? చూస్తాడా చెప్పు? ఏ నెల వరకు నీకు శాలరీ ఇస్తాడా? కంటిన్యూ చేస్తాడా?
చేయడన్నా.
మరి మరి ఎట్లా చేస్తావు నువ్వు ఇప్పుడు?
అవును, అంతకుముందు జగన్ కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా రైతు భరోసా ఇస్తానని ఇరవైలో ఇస్తాను,
ఆ సరే సరే, అవును అవును చెప్పు చెప్పే నువ్వు ఆగు బ్రో, నేను చెప్తాగా.
కష్టాలు ఓకేనా?
రెండు రెండు వేల ప- ఎప్పుడు ఇచ్చాడు?
ఇరవైలో ఇచ్చాడు, ఇరవైలో మేలో ఇచ్చాడు.
రెండు ఏ- మేలో ఇచ్చాడు, మేలో ఇచ్చాడా?
ఆ, ఆ మేలో ఇచ్చిందన్న, మేలో అన్న ఇచ్చిందాడు.
నువ్వు కరెక్ట్గా చెప్పు నాకు డేటా. ఇప్పుడు మన బడ్జెట్ పెట్టా చూసావా?
ఆ,
బడ్జెట్ ఎప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉండి చెప్పు నాకు ఫస్ట్.
ఇప్పుడు
బడ్జెట్ ఏ నెల నుంచి ఏ నెల వరకు ఉండిద్ది? బడ్జెట్ ఇయర్ చెప్పు నాకు ఫస్ట్.
బడ్జెట్ మనం ఏప్రిల్ నుంచి మళ్ళీ ఏప్రిల్ దాకా, మార్చి మార్చి నుంచి మార్చి సంవత్సరం మార్చి.
ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మార్చి నుంచి ఆ ఇప్పుడు ఇప్పుడు మన మార్చి నుంచి మార్చి వరకు.
ఆ,
మరి మొదటి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి జూ- జూన్ లో వచ్చాడు, రెండు వేల పంతొమ్మిది జూన్ లో వచ్చాడు.
ఆ, అవును, జూన్లో వచ్చాడు.
జనవరిలో నీకు అమ్మఒడి వేసాడు.
ఆ,
జనవరిలో ఎందుకు? సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి కాబట్టి, ఓకేనా?
అవును, అప్పుడు దాకా
ఇప్పుడు ఈ ప్రభుత్వం నువ్వు జనవరిలో అమ్మఒడి ఇస్తుందా లేదా చెప్పు నాకు.
మోడీ తీసేశారన్న.
ఇస్తుందన్నా.
ఇస్తుందా లేదా?
లేదు.
జనవరిలో ఇస్తుందా?